అందరికీ నమస్కారం. నా పేరు పసుపులేటి సందీప్ రాయల్, వైసీపీ నాయకులు, ఉమ్మడి అనంతపురం జిల్లా. నిన్నటి రోజున పవన్ కళ్యాణ్ తన పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థుల్ని 18 మందిని ప్రకటించాడు. అందులో చూస్తే చాలా ఘోరాతి ఘోరంగా తను చెప్పిన మాటలకి ఈరోజు జరుగుతున్న పరిస్థితులకి చాలా విభిన్న పరిస్థితులు ఉన్నాయని కూడా మనకి తేటతెల్లం అవుతుంది. అందులో 18 మంది పేర్లు రిలీజ్ చేస్తే అందులో బీసీలకు ఇచ్చిన సీట్లు 2 మాత్రమే. అది ఆంధ్రప్రదేశ్ ప్రజలారా అందరూ తెలుసుకోవాలి. అంతేకాకుండా మహిళా రక్షణ కోసమే పుట్టింది జనసేన పార్టీ అన్న పవన్ కళ్యాణ్ ఈరోజు మహిళలకు, ఒక్క మహిళకు మాత్రమే అక్కడ ప్రాతినిధ్యం పోటీ చేసే విధంగా ఇచ్చాడు. అంతేకాకుండా కళల ఖనిజాలతో కూడిన యువతని చట్టసభల్లోకి పంపిస్తానన్న పవన్ కళ్యాణ్ కనీసం ఒక్క యువకునికి కూడా టికెట్ ఇవ్వలేదని కూడా మనమందరం గ్రహించాలి. అంతేకాకుండా అవసరానికి ఆ రోజు రెల్లి కులం నాది, రెల్లి కులంకి నేను ప్రాతినిధ్యం వహిస్తానన్న పవన్ కళ్యాణ్ కనీసం రెల్లి కులాన్ని పరిగణనలో కూడా తీసుకోలేదని కూడా ఈరోజు మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇంకా చెప్పదలుచుకుంటే ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకొని తీరని ద్రోహం ఆంధ్రప్రదేశ్ ముస్లిం సమాజానికి చేశాడని మేము ఈరోజు చెప్తున్నాం. ఎందుకంటే అతను అవసరానికి ముస్లింలకు అండగా ఉంటానని చెప్తాడు, మళ్ళీ తర్వాత తన అవసరాల కోసం ముస్లింలకి ద్రోహం చేసిన ఘనత పవన్ కళ్యాణ్ అని కూడా మేము ఈరోజు చెప్తున్నాం. ఎందుకంటే ఈ విషయాల గురించి ఆ పార్టీకి చెందిన రీసెంట్గా పిఠాపురం మాజీ ఇన్ఛార్జ్ శేష్ కుమార్ గారు కానీ, నిన్నటి రోజున సరోజ గారు కానీ ఆ పార్టీకి రాజీనామా చేసి వాళ్ళు చెప్పారు. ఎందుకంటే ఆ పార్టీలో మొత్తం జరుగుతున్న వ్యవహారాలను కూడా బయట సభ్య సమాజానికి చెప్పలేని విషయాలను కూడా వాళ్ళే తెలియజేశారు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక నిలకడలేని ఒక మనస్తత్వం ఉన్న వ్యక్తి, చెప్పే మాటలకి చేసే పనులకి ఎక్కడ కూడా పొంతన ఉండదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, పవన్ కళ్యాణ్ లాంటి ఒక అవకాశవాద రాజకీయ నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి చాలా పెను ప్రమాదం, చాలా హానికరం అని కూడా మేము తెలియజేస్తున్నాం. కనుక మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఎన్నికల్లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి బుద్ధి చెప్పి ఇంకొకసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అడుగు పెట్టుకోకుండా తీర్పు ఇవ్వాలని కూడా మేము ఈరోజు మీకు విన్నపించుకుంటున్నాం.